ఇంట్లో రెబల్ ఎవరో కనుక్కోలేకోకుండా తనకలాడుతున్నారు. క్యాప్టెనే దొంగతనం చేస్తే మళ్ళీ క్యాప్టెనే ఏమీ లేవని అన్నీ ఎతుకుతే ఎలా ఉంటుందో మీరే చెప్పండి. మొత్తం పాలన్నీ సుమనన్న, క్యాప్టెన్ దివ్య తాగేసి ఒక్క పాల ప్యాకెట్ కూడా లేవు. పాలన్నీ ఎక్కడ పోయినాయి? ఎనిమిది లీటర్ల పాలు పోయినాయి. అమ్మో, ఎనిమిది లీటర్ల పాలు నిమ్మ నిమ్మలంగా నిదానంగా దివ్య అండ్ సుమనన్న తాగేశారు. అసలు పాలు ఒక చుక్క కూడా ఇంట్లో లేకుండా చేశారు. కానీ పాలు ఎక్కడ పోయాయి, పాలు ఎక్కడ పోయాయి అని ఇల్లంతా వెతుకుతున్నారు. సుమనన్న ఎక్స్ప్రెషన్ చూడండి ఒక్కసారి. పాలు ఇంట్లో, అవునా పాలు కనపడడం లేదా అని సుమనన్న ఎక్స్ప్రెషన్ is the great. సుమనన్న అయితే కనుక చాలా బాగా అసలు నాకేమీ తెలీదు అన్నట్టు సుమనన్న బాగా పాలు తాగేసి నాకేమీ తెలీదు, ఏం చేసుకున్నారో నాకేం తెలుసు. భరణి గారేమో సంజనాని పాలు నువ్వే దుబ్బేసావా చెప్పు, నీ మీద నింద రాకుండా నేను చేస్తాను అని బా మర్యాదగా అడుగుతున్నాడు. కానీ పాలు ఎవరు దొబ్బేశాడో కూడా తెలియదు. భరణి అన్న నీ కూతురే పాలు దొబ్బేసిండేది, అది తెలుసుకో ఫస్ట్. రెబల్ కూడా నీ కూతురే, అదిగాక లక్షణంగా సుమనన్నే ఇది కూడా భరణి అన్న భరణి అన్న నీకు తెలియకుండా సుమనన్న పాలు పోయాయంట అని చెప్తున్నావు. ఆ సుమనేమో నిమ్మలంగా నిదానంగా అవునా అని ఎక్స్ప్రెషన్ పెట్టేస్తున్నాడు. మళ్ళీ వచ్చేసి తనూజ వచ్చేసి షాక్లో ఉంది. పాలు పోవడం ఏంటి, పాలు నేను అందరికీ సర్దిస్తుంటే ఇప్పుడు పాలే పోవడం ఏంటి, అసలు మీరేం చేస్తున్నారు రేషన్ మేజర్ మేనేజర్గా అండ్ క్యాప్టెన్గా అనే ఒక ఎక్స్ప్రెషన్లో అన్ని పలుకులు చూపించేసింది. ఇంకొచ్చేసి డెబాన, అమ్మో నా ప్రోటీన్ ఎలా తాగాలి నేను, పాలన్నీ పోయాయా అని డెబల్ అంటున్నాడు. ఇంకొచ్చేసి బ్లాక్ కాఫీ అయినా నా మగాన చేసిపోయండి అనే మాట తను అంటున్నాడు. ఎవరు నచ్చారు కెప్టెన్?